ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ నెల డిసెంబర్ పదమూడో తేదీన శుక్రవారం నాడు ఖచ్చితంగా హనుమంతుడిని పూజించాలి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయస్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ పదమూడో తేదీన శుక్రవారం నాడు ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదమూడో తేదీ శుక్రవారం నాడు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడి పూజ ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ శుక్రవారం రోజున ఏ ఇంటి గుమ్మం అయితే కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక హనుమంతుని పూజ కోసం పూజగదిని శుభ్రం చేసుకుని పూజగదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుని పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామి పూజిస్తే ఆకస్మిక ధనప్రాప్తి వరిస్తుంది. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేయాలి. అప్పు సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులను కుంకుమ నీటిలో తడిపి ఆ వత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి.
ఆంజనేయస్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఒక ఐదు తమలపాకులను తీసుకుని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ ఐదు తమలపాకులపైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటిపండ్లను నివేదించండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేయండి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్లైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకండి. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయించండి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ఐదు యాలకులను తీసుకుని మీ పర్సులో కాని బీరువాలో కాని పెట్టుకోండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు డబ్బును దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో తరచూ ఏదో ఒక సమస్యలు ఉంటాయి. అలాంటి వారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ వ్రతం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే అప్పుల బాధలు తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన తలుపుపైన పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారంపైన స్వస్తిక్ చిహ్నం ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంటిపై నర దిష్టి తగలకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే శని బాధలు ఉండవు. మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. కాబట్టి వాస్తు ప్రకారం ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది.
ప్రతి శుక్రవారం రోజున కనకధార స్తోత్రం చదివితే మీ ఇంటికి అపారమైన సంపదలు కలుగుతాయి. ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీమహాలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి గుమ్మం ముందు కూడా శుభ్రంగా ఉంచుకొని గుమ్మం ముందు ముగ్గులు వేస్తే మహాలక్ష్మి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.